మేడపైన కూర్చొని బాలు అయితే మందు తాగుతూ ఉంటాడు. అంతలోనే అక్కడికైతే బామ్మ బాలు బాలు అంటూ పైకి వస్తుంది. అది గమనించి మీనా బాలు వాళ్ళిద్దరూ కూడా అక్కడ దుప్పటిని కప్పేస్తారు. అది చూసి బామ్మ అయితే ఏంట్రా నువ్వు మళ్ళీ మందు తాగుతున్నావా? నేను నిన్ను మార్చలేకపోతున్నానురా, ఏ చవట దద్ద, నువ్వెందుకురా మందు తాగుతున్నావు? మందు తాగితే పాడైపోతావురా, నీ జీవితమే పాడైపోతుందని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాలు అయితే అది కాదు బామ్మ, మందు తాగితే చాలా మంచిది బామ్మ, అది తాగాలంటే ఒక ధైర్యం ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని బామ్మ అయితే ఏంట్రా ధైర్యం, ఆ ధైర్యం నాకు లేదనుకుంటున్నావా ఏంటి, ఏది ఇలా ఇవ్వు నేను తాగుతా అని చెప్పి అక్కడ ఉన్న బాటిల్ తీసుకుని బామ్మ అయితే మొత్తం తాగిస్తుంది. అది చూసి బాలు మీనా ఎంత ఆపినా సరే ఆగకుండా తాగేస్తుంది. ఇంతలో ఆ గోడ ఆ గోల విని ప్రభావతి పైకి వచ్చి ఏంటి మీ గోల వీధి చివరి వరకు వినబడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ ఏంటే నువ్వే నన్ను నన్ను ఎదిరించి మాట్లాడతావా అని చెప్పి బామ్మ అయితే మందు సీసా పగలగొట్టి బెదిరించి నేను నిన్ను చంపేస్తాను ఇంకొక మాట అన్నావంటే అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. అది విని ప్రభావతి అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe.